కృష్ణారామ అనుకుంటున్నా.
అదేనండి.
కృష్ణ.
ఇది తీస్తున్నానండి.
అది ఏం పాట పాడండి, ఏం పాట పాడండి. కృష్ణ కొట్టబోతే దొరికోవయ్యా, కట్టబోతే అందవయ్యా, అది అందరి వాడివే అందని వాడివే. కృష్ణ, నువ్వు యశోదో దేవకీ పుత్రుడివట, మరి వసుదేవ తనయుడివట, మరి నందవ్రజము వచ్చినావు, నందుడింట పెరిగినావు, యశోదమ్మ బిడ్డడయినావంట. నువ్వు కొట్టబోతే దొరకవట, కట్టబోతే అందవట, అందరి బంధువయ్యా, అందరి వాడివయ్యా, ఎన్నలు దొంగవయ్యా, అది నల్లని వాడే భలే అందని. ఈ పాటలు అనుకుంటా పడుకుంటా. అందని వాడు, అందరి వాడు, అందని వాడు వాడు కృష్ణుడు. ఏం చెప్తాము? అదే దేవకి పుత్రుడు, వసుదేవ తనయుడు, మరి నందవ్రజం వచ్చాడు. ఎందుకు వచ్చాడు నందవ్రజం? వాళ్ళందరూ వాళ్ళు వెన్న తింటున్నారు, పాలు తింటున్నారు, పెరుగు తింటున్నారు. కృష్ణ మాకు అల్లరి చేసేస్తున్నాడు యశోదమ్మ దగ్గర. ఆ దేవకీ దేవుడి దగ్గర మొదలు పెట్టుకుంటుంటే, అమ్మ వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటున్నారు. ఎవరో వసుదేవుడు యశోదమ్మ అంటుంటే, ఎందుకు అయ్యా అల్లరి చేస్తున్నావు కృష్ణ, మన ఈ ఊరి నుంచి వెళ్ళిపోదాం అంటున్నారంట. వెళ్ళిపోదాం అంటే ఎందుకు వెళ్ళిపోతాం అంటే, ఇగో అందరికీ పాలు కుండలు పెరుగు కుండలు అన్నీ పట్టుకుపోతున్నావు, మేము ఉండలేము నందయ్య, మేము వెళ్ళిపోతాం ఈ ఊరి నుంచి వెళ్ళిపోతాం అంటున్నారంట. మీరు వెళ్తాం ఎందుకమ్మా, మా ఒక్క కృష్ణుడు మూలానా మీరు వెళ్తాం ఎందుకు, మేమే వెళ్ళిపోతామమ్మా అన్నా అంట నందుడు. కృష్ణ వెళ్దాం రా, వెళ్ళిపోదాం మన ఈ ఊరి నుంచి. ఎందుకని నాన్నగారు ఎందుకు వెళ్ళిపోతాం అంటే, నువ్వు అల్లరి చేస్తున్నావు, కొంగులు ముడేస్తున్నావు, వెన్నలు తినేస్తున్నావు, కుండలు పగలగొడుతున్నావు, నానా అల్లరి చేస్తున్నావు, మనం ఈ ఊరి నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి ఏమీ ఇది ఉండదుగా, వెళ్ళిపోదాం బాబు అన్నాడు. సరే నన్ను తెలవకుండా ఉంటారా నాన్న అన్నాడు. వెళ్ళొద్దు నాన్న, వెళ్ళొద్దు వెళ్ళొద్దు, ఈ ఊర్లోనే ఉండమన్నారంట. ఆ గోపికలు అట్లా చేశారు. ఏం చెప్తా, అట్టగా అల్లరి అందని వాడు, అల్లరివాడు, అందరివాడు. మరి వాడు లేకపోతే ఏమి లేదు. ప్రథమ తాంబూలం వాడికి ఇచ్చాడు. ఎవరు అందరికి దుర్యోధనులు ఉండారు, వీళ్ళు ఉండారు, అందరికి ఇచ్చాడా? ప్రథమ తాంబూలం కృష్ణుడికి ఇచ్చాడు. వాడికి ఎవరికి అందడో, ఎవరికి అందడు కదా, అందడు అందని వాడు అందరి వాడు. మరి యశోదేవకి పుత్రుడు, యశోదమ్మ నందవరం వచ్చినాడు, నందుడు అంటే పుట్టినాడు. ఏం చెప్తా అట్టగే ఏ సామెతలు అనుకుంటా కానీ ఒక రాజు పరిపాలన చేస్తున్నాడంట, అంతా దేశమంతా పరిపాలన చేస్తున్నాడు. పెద్ద వయసు వచ్చిందంట. పెద్ద వయసు వచ్చి అయిపోయిన తర్వాత మీకే మంచి మంచి ఇవి వస్తాయి, పిల్లలకి చెప్తారు, నాకేమొచ్చు. పెద్ద వయసు వచ్చిందయ్యా, నాకు ఎక్కడైనా ఒక ఈ గృహం ఏర్పరచండి అన్నారు. ఆ కృష్ణారామ అనుకుంటా ఉండంట. పెద్ద మేళ్ళ మీద రాజు కదా, అన్నీ ఉన్నాయి. అయ్యా కృష్ణ పరమాత్ముడు అన్నా అంట, ఏ ఎవరు ఆయన పేరేంటి, ఇది మా పేరు మర్చిపోయాను ఇప్పుడు.
ఆయన ఒక ఇట్టా ఉంటే కాదు, ఒక సాట ఒక ఒక కొనల దగ్గర ఒక ఒక పాక వేసుకుని అక్కడ ఉంటే నీకు ఇది వస్తుంది, కానీ నువ్వు అందరిలో ఉండి రాజులని చెప్తే ఎట్టా వస్తుంది అన్నా అంట. అంటే సరే మంత్రులు సమంత్రులు అందరూ ఉంటారు రాజుకి, తక్కువ అంటే నాయన నాకు కొడుకులు కూతుళ్ళు మనవలు మనవరాలు అందరూ ఉండారంట. నాయన ఆ చెరువు గట్టు మీద ఒక పాక అయింది అయ్యా నాకన్నా. అదేంటి నాన్నగారు ఇంత భవనాలు ఏంటి, ఇంత ఇదేంటి, శివచక్రవర్తి ఇంత భవనాలు ఏంటి, ఇన్నేంటి, నాకు అక్కడ పాక వేయమంటావు ఏంటి నాన్నగారు, వద్దు అన్నా అంట. కాదయ్యా నాకు ప్రశాంతం కావాలి, ప్రశాంతంగా ఉండాలి, మా కృష్ణ పరమాత్ముడు చెప్పాడు అన్నాడు. సరే అక్కడ వేశారు, వేసి దాదుల్ని పెట్టారు. ఏ టైంకి ఏది కావాలో ఏ టైంకి అది కావాలో అన్నీ పెడుతున్నారు. కొడుకులు కోడళ్ళు వెళ్ళి చూసొస్తున్నారు. ఒకరోజు ఈ భోజనం పట్టుకెళ్తాను, ఇక నాకు భోజనం వద్దయ్యా, పళ్ళు ఫలాలు టిఫిన్ తింటానన్నా అంట. సరే టిఫినే తెచ్చి పెడుతున్నారంట. రోజు స్నానం చేయించడం ఏం కావాలని అన్నీ చూస్తున్నారు. ఒక రోజున ఇక నాకు భోజనం వద్దయ్యా, ఏదన్నా టిఫిన్ పళ్ళు పలాలు తింటాను అంట. సరే పళ్ళు ఫలాలు పెట్టారంట. మరి కొన్నాళ్ళు పోయినాక శివచక్రవర్తి కొన్నాళ్ళు పోయినాక నాకు అవి కూడా వద్దయ్యా, పళ్ళు ఇయ్యమన్నారు. ఆ పళ్ళు కూడా వద్దయ్యా, కాస్త మంచినీళ్ళు పెట్టండి అన్నారు. ఏమిటి నాన్నగారు భోజనం వద్దన్నావు, మేళ్ళ మిద్దులు వద్దన్నావు, ఇక్కడ పాకేయమన్నావు, ఇక్కడ ఉండవన్నావు, సరే అలాగేనని నీ ఇష్ట ప్రకారం అని రోజు ఒక కుండతో మంచినీళ్ళు పెడుతున్నారు. పెడుతుంటే ఆయన కృష్ణారామ అనుకుంటా ఆ కృష్ణుని పేరు చేసుకుంటా మంచినీళ్ళు తాగుతూ ఉంటున్నా అంట. కొలనుందంట. ఒకరోజు నీ దాదులు పెట్టలేదు, కొడుకులు పెట్టలేదు, చూసి వెళ్తున్నారు, మంచిలు కూడా పెట్టాల. ఆ రోజున మంచిలు కూడా పెట్టలేదంట. అప్పుడు ఏదైనా జటనాగిరి మండుద్ది కదా, టైం వచ్చేటప్పటికి అన్నం తినాలి, టైం వచ్చేటప్పటికి మంచిలు తాగాలి. భీముడు అన్నా అంటే అన్ని బాధల కంటే ఆకలి బాధ గొప్పదని. అప్పుడు ఏమి చేయాలని డబ్బుని పాక్కుంటా పాక్కుంటా వెళ్ళి ఆ కొలంలో నీళ్ళు ముంచుకుంటున్నా అంట. నీళ్ళు ముంచుకుంటుంటే దాంట్లో తాంబేళ్ళు ఎన్నో ఉన్నాయంట. పిల్ల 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 తరాన్ని ఉన్నాయంట. పిల్ల పిల్ల తరాన్ని ఉంటే ఆ మగ తాంబేలు ఆడ తాంబేలు అంటుందంట, ఆహా ఏ రాజుతో ఇచ్చాడో కానీ ఈ మన పిల్ల పిల్ల తరాన ఉంటున్నాము, దీంట్లో జీవించుతున్నాము, ఆహా ఎంత విహరిస్తున్నామో ఎంత హాయిగా ఉండామో అనుకుంటున్నాయంట తాంబేళ్ళు. ఈ శివ చక్రవర్తి తిన్నాడంట. అయ్యో ఇంత కోటల పేటలు ఇన్ని సంపాదించా కానీ ఇన్ని చేసా కానీ ఒక చెరువు తవ్వించలేకపోయాను, ఆ తాంబేళ్ళు చూడు ఎలా అనుకుంటున్నాయో అనుకుని వచ్చి, కృష్ణ నా టైం అయిపోయింది, అన్న ఆహారం మానేశాను, అన్నీ మానేశాను, ఇదిగో ఇది చెప్పావు కదా, నువ్వు ఇక్కడ ఉండి నన్ను ధ్యానించమన్నావు కదా, నిన్నే ధ్యానిస్తున్నాను కృష్ణ. ఇది మన్నాడు కొడుకులు వచ్చారు. అయ్యా అయ్యలేవు వీళ్ళు నాయన మంచిళ్ళు పెట్టలేదే, మీరు దండించలా, నువ్వు మంచిళ్ళు ఎట్లేదు, నాకు మంచిళ్ళు అయినా లేవో నేను దండించలా. సరే అన్న. నాన్నగారు మీకు మంచీళ్ళు పెట్టలేదు, జమాలు అన్నారు, మంచీళ్ళు పెట్టలేదు, ఏం పెట్టలేదు, ఎలా ఉన్నారు అన్నారు.
ఎలా ఉండాలి కృష్ణ పరమాత్మ దాంతో కొలను లాగుతున్నా. అయ్యా ఇన్ని సంపాదించి ఇచ్చాను, ఒక చెరువు అన్నా తవ్వలేదు, ఒక కొలను ఆ తాంబేళ్ళు అనుకుంటున్నాను ఆయన అన్నంట. అయ్యా నాకు టైం అయిపోయింది, ఇంకా 3 రోజులే ఉంటాను, 3 రోజులకి నా టైం అయిపోయిందంటే అప్పుడు శివ చక్రవర్తి ఎవరు తవ్విచ్చారు ఆ చెరువు? ఇక్ష్వాకు వంశం వాళ్ళు. ఇక్ష్వాకు వంశం ఎవరిదే?
రాముడిది.
రాముడిది. ఇక్ష్వాకు వంశం అందుకని పాట పాడతారు, ఇక్ష్వాకు వంశం ఎనవంశంతో రామ అని పాట పాడతారు. ఇక్ష్వాకు వంశం వాళ్ళు తవ్విచ్చారంట ఆ చెరువు. అప్పుడు అనుకున్నా అంట, ఇంత రాజు పరిపాలన చేశాను, ఇన్ని మేళ మిద్దెలు కట్టించాను, ఏమీ లేదు. అట్టగే టైం వచ్చేటప్పటికి ఏమీ లేదు. ఆ కృష్ణ పరమాత్ముడు మొన్న ఊళ్ళన్నీ వెళ్ళొచ్చాను.